హాయ్, నేను మీ డాక్టర్ సుచిత. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ కంటి దురదలు, కళ్ళు ఎర్రగా అవడం. చాలా మంది పిల్లల్లో ఈ మధ్య కాలంలో కళ్ళు బాగా నలుపుకోవడము అండ్ కళ్ళ నుండి రెడ్ కళ్ళు ఎర్రగా అవడం, కళ్ళ నుండి వాటర్ రావడం చాలా మందిలో మనం చూస్తున్నాం. అయితే దీనికి కొన్ని రకాల రిఫ్రెష్ టియర్స్ లాంటి డ్రాప్స్ అండ్ ప్రాబ్లం ఇంకా ఎక్కువైతే స్టిరాయిడ్ డ్రాప్స్ కూడా అడ్వైస్ చేస్తూ ఉంటారు. దీనివల్ల టెంపరీగా మనకి ప్రాబ్లం సాల్వ్ అయినా కూడా స్టిరాయిడ్ డ్రాప్స్ వల్ల కొన్ని రోజుల తర్వాత లేదా కొన్ని సంవత్సరాల తర్వాత చాలా రకాల కన్ను ప్రాబ్లమ్స్ వచ్చే ప్రాబ్లం అవకాశం ఉంటుంది. అందుకే వాటిని టెంపరీ సొల్యూషన్స్తో కాకుండా కొన్ని చిన్న చిన్న టిప్స్ ఫాలో అయినట్టయితే ఆ దురదలు అండ్ కళ్ళు ఎర్రగా అవడం అనేది పర్మనెంట్గా తగ్గించుకోవచ్చు. అలాంటి వాటిల్లో the best వచ్చేసి త్రిఫలా I wash. So పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, ముసలి వాళ్ళు కావచ్చు, ఏ ఏజ్ వాళ్ళైనా కూడా ఈ ఐ వాష్ని రెగ్యులర్గా వాడినట్టయితే కంటికి సంబంధించినటువంటి దురదలు అండ్ రెడ్ రెడ్గా అవడం అనేది దూరం చేసుకోవచ్చు. సో దీనికి కావాల్సింది త్రిఫలా పౌడర్. ఏ షాప్లో అయినా ఆయుర్వేదిక్ షాప్లో మనకి త్రిఫలా పౌడర్ అనేది అవైలబుల్గా ఉంటుంది. సో త్రిఫలా పౌడర్ని ఒక టూ గ్రామ్స్ అంటే పావు టీ స్పూన్ తీసుకొని ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో ఒక five minutes five to ten minutes పాటు మరిగించిన తర్వాత అది గోరువెచ్చగా ఉన్నప్పుడు చిన్న చిన్న కప్స్లో పోసుకోవాలి. వడపోసుకొని చిన్న చిన్న కప్స్లో తీసుకోవాలి. ఆ చిన్న చిన్న కప్స్లో తీసుకున్న తర్వాత ఆ కప్పులో కన్నుని ఇలా పెట్టాలి. పెట్టేసి ఒకవేళ వాళ్ళకి భయంగా ఉంటే కన్ను మూసుకొని ఉన్నా పర్లేదు, లేదు అనుకుంటే కళ్ళు తెరుస్తూ మూస్తూ ఉన్నట్టయితే కంటిలో ఉన్నటువంటి టాక్సిన్స్ అన్నీ కూడా బయటికి పోతాయి, కళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటాయి. అయితే ఈ లిక్విడ్ అనేది చాలా పల్చగా మైల్డ్గా ఉండాలి. అంటే మరీ డార్క్ కొంచెం స్ట్రాంగ్గా అయినట్టయితే కొంచెం మండుతుంది. అలాంటప్పుడు నెక్స్ట్ టైం వేసుకునేటప్పుడు మీరు ఆ పౌడర్ కొంచెం ఇంకొంచెం తగ్గించి వేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇలా రెగ్యులర్గా మీరు I wash చేసుకున్నట్టయితే కంట్లో ఉన్నటువంటి ఏదైనా ఇన్ఫెక్షన్స్ కావచ్చు లేదా కంటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి. అండ్ రెప్పలకి ఉండేటువంటి బ్లెఫరైటిస్ అండ్ రెప్పల వాపు ఇవన్నీ కూడా మీరు కంటిలో కంటిని కొంచెం సేపు దాంట్లో ఉంచుతారు కాబట్టి, కప్పులో ఒక నిమిషమన్నా ఉంచుతారు కాబట్టి కన్ను చాలా క్లీన్ అవుతుంది అండ్ రెప్పలు కూడా క్లీన్ అవుతాయి. దీనివల్ల కంటికి సంబంధించినటువంటి ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి అండ్ కళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటాయి. స్టార్టింగ్లో అయితే మీరు ఐ కళ్ళు మూసే చేసుకోండి. కొన్ని రోజులు అలవాటు అయిన తర్వాత మెల్లమెల్లగా కళ్ళు తెరిచి కూడా చేసుకోవచ్చు. సో ఈ త్రిఫలా I wash అనేది చాలా సేఫ్, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, జీవితాంతము దీన్ని వాడుకోవచ్చు. అండ్ దీనివల్ల పిల్లలకు ఐసైట్ రాకుండా ఉంటుంది అండ్ కంటికి సంబంధించినటువంటి చాలా రకాల జబ్బులు కూడా రాకుండా ఉంటాయి. సో మీరు కూడా దీన్ని రెగ్యులర్గా ఫాలో అయినట్టయితే కంటికి సంబంధించినటువంటి దురదలు, ఎరుపు, ఇన్ఫెక్షన్స్ అనేవి రాకుండా ఉంటాయి.